రాను రాను గడవంటి ఏనాడు చిలక మోమిని భర్త రాని వచ్చింది వాదు.
ఎడ్ల నాపిండు బల్ల నాపిండు ఎడ్ల నిషుడు కొట్టాల దొరిండు. భార్య దగ్గరికి వచ్చాడు. మామ సీతాలది ఈ ఆడి వారం 10 రోజులు తిరిగిన యాత్రలు మునగన ఉండాలి చెయ్యని పూజలేదు మొక్కని దేవుడు కొట్టను కొబ్బరికాయలు.
ఓ
బండను చూసి భగవంతుడు మొక్కిన, రౌతును చూసి రాయసు మొక్కినాం, పుట్టను చూసి ఎల్లమ్మని మొక్కినాం, కంకమను చూసి సమ్మక్కని మొక్కినాం. ఏ దేవుని దయ వలన ఇంత కానిపోయిన కాయో గడ్డో కడుపులు ఉన్నాయి మరి మనకు తెలియదు. కచ్చిరేలక వారం 10 రోజులు అవుతాను.
నువ్వు
నేను కచ్చిరిగా ఆడిపోతాను ఇంటికాడ పైన. ఇటువంటి మురికాలు జంగ జాపి దిప్పుకుని దాటకు, ఇటువంటి ఎత్తెత్తు గద్దెల మీద ఎగిరి కూర్చోకు, పెద్ద పెద్ద నీళ్ళ బిందెలు ఆటకు ఒక్క కుట్టు పేరైనా 10,000 బయలు వేసుకున్నట్టు. ఇక్కడ జాగ్రత్త, నేను వెళ్ళిపోతానా.
అయితే నువ్వు కత్తిరికాడికి పోతావు, నేను ఇంటికాడ ఉండాలి.
ఇంటికాడే ఉండు, మరి నీతో నేనున్నానా?
ఇంటికాడ నేను ఒక్కదాన్నే ఉన్నానా? అయ్యో నువ్వు నాకెందుకు చెవుల దొరికేది వచ్చినట్టు.
మరెందుకు? ఓహో
గట్ల కాదయ్యా, అలిపోకడైనా అర్థం రెండైనా ఆడోళ్ళు నిర్వ ఆడోళ్ళ కెరక, మొదలుపోకడైనా మొత్తం రెండైనా మొగోళ్ళు నిర్వ మొగోళ్ళ కెరక. మన చేతి కింద ఎంతమంది దాచోళ్ళు లేరు. ఆ దాచోళ్ళని పిలిచి నా భార్య పైలం అని ఒక్క మాట చెప్పు అన్న గింత రంపాటకమా.
అరే రే రే, నువ్వు అన్నది కూడా కరెక్టే. గిట్టున్న మనిషికి మరి లేని లేని కోరికలు ఉంటాయి. మరి దాసోళ్ళ చేతులు పెట్టవను.
గిట్టున్నది అట్టున్నది కాదు, వెనకేం లేదు ముందేం లేదు, సడసాప్ పడేమియా
ఇంకింత ఇంకా 50 ఏళ్ళ కథ ఇంకుంటుందా? కానీ అయితే ఇంత లంకని తెలియడు దాసులు ఏడున్న వాళ్ళ పిలుతావు. అమ్మా దాసి,
ఏందయ్యా ఇంటి బెండి పెట్టుకుంటా నావు
ఏం చేస్తున్నావు ఇంట్లో? పిచ్చిగుండా ఇంకా బెండ్ పెట్టుకునే నాకు చెప్తా, పెట్టుకునే దాన్ని పెట్టుకోక పిచ్చిగుండా.
గట్ల కాదయ్యా, ఒక్క మాట రెండు అర్థాలు ఉంటాయి. ఇంటి కేసీఆర్ నల్ల వస్తుంది, నీళ్ళు ఎక్కువ అయ్యి ఆ గసం నల్ల అది వండకానే వస్తాను.
గసోటి నల్లాల్లో పారుతున్నారు.
ఆ నల్ల ఎప్పటికి నిండే ఉంటుంది కానీ బయట పోయేది అది. ఆ ఊరి మీద నీదో ఒక్కదాని మీద ఇల్లు వెనకలో కావాలి కావాలన్నది కానీ.
నీళ్ళన్ని రోడ్డు పోతేనే కాలువలు ఆపంటి పోతానే బురద అవుతుంది అని తిడతారని ఏ దాన్ని ట్యాప్ పెట్టలే, నేనే మక్క బెండి పెడుతున్నా నీళ్ళు పోయకుండా
అరే ఓహో, క్యాప్ ఎగిరిపోయింది, అన్న పడిపోయింది, వాటర్ మరి ఇట్లా వేస్ట్ అయితే వేస్ట్ అయితే అని బురద అయితే అందరు తింటారు.
వేస్ట్ అవుతున్నాయి.
బెండ్ పెట్టావు. నువ్వు దాని బెండ్ పెట్టావా? నేను ఇంకోటి అనుకున్నా. ఇట్లా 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 ఇదే మందు పోయాక నాకు జడియా వచ్చి మీద పడేట పడతానే. కేసీఆర్ ఇచ్చిన జడియా ఉన్నట్టు పయ్యా ఉన్నట్టు అసలు మనిషిని అలా బాగా చల్వారు నీ మీద మందు పోయా ఏ లెక్కల మనిషి కొంచెం మీ దూరం ఉండి మాట్లాడితే నేను
ఏ దూరం ఉన్నానే చిన్నప్పటి కానీ నీ చనువు, నువ్వు నాకు చనువు,
ఆగు ఆగు నువ్వు
నన్ను చూస్తేనే భయపడతావు నువ్వు.
బాగుడుకవు బెదురుతాడు.
అసిరెత్తున్న మనిషిని అత్తే పెద్దోడు పొట్టు చేరుకోటు పడినట్టు నీతో మాట.
అంతే, నువ్వు ఏం చేస్తావు?
అయితే రమణంగా వచ్చినగానే
ఏందయ్యా పిలిచినావు?
ఆ ఇల్లు గల్లో లచ్చింటి ముందర కూర్చొని దర్వాజా తీసుకుని అయితే పోదప్ప.
అవ్వ నేను కొట్టుకుందునా మొత్తుకుందునా లోపలికి ఏంద్ర బాడుకో.
లోపలే చొత్తుకుందినా? అరే నోట్ల మాటవ్వా.
ఎందుకంటే నువ్వు ఇంట్లో పోమంటే వయసు పోరు, నువ్వు వయసు పిల్లగా నువ్వు అనుకుంటే 10 మంది.
ఓ దీనికి అన్ని అనుమానాలే. ఆడది ముందట అనుమానం వెనుక ఉందట. నువ్వు నాకెందుకే ఇంటికాడ నాకు అంత పిల్ల మా ఉన్నది. అయితే దాన్ని అటు దింపక అది ఉరుతుంది, గాడి ఉరినట్టు ఉరుతుంది. అయితే ఇగో గట్ల కాదు, యువతలు చెప్పే ముచ్చట కాదు, ఇంట్లో కచ్చక చెప్తారన్న.
ఏంది చెప్పిగా?
మీదికి అత్తొచ్చారు దూరం ఉండే నా భార్య అలవాటు. అయితే నా భార్య ఉత్తమ మనిషి కాదు, రెండు జీవుల మనిషి.
నీకైనా ఏమంతి?
ఎందుకు?
ఓ జీవనం పోతే ఓ జీవనం ఉంటది.
ఓ పిచ్చిలాచి ఓ జీనం పోతే ఓ జీనం ఉండు కాదు, ఓ ఇంజన్ పోతే ఓ ఇంజన్ అక్కడికి ఖర్చు కాదు.
మరి నువ్వే అంటే రెండు జీవనాలని.
గట్ల కాదే నీళ్ళు పోసుకున్నది.
నీళ్ళు పోసుకున్నా, నేను పొద్దుగల పోసుకున్నా, నా పార్టీలు పోసుకున్నా, రాత్రి పోసుకున్నా, ఇప్పుడు రాంగసం పోసుకున్నా.
దీని మీద మనం ఈ గోజు ఇక్కడ కానత్తది, ఆంధ్రది దీనికి తెలుగు అత్తలేదు. ఇగో పొట్టుతోనుండే.
ఇక పొట్టతో నువ్వు ఎందుకు బాధపడుతున్నావయ్యా? ఇంత అమోనియా పట్టుకొచ్చి ఇంకా పొటాష్ పట్టుకొచ్చి ఊరే గడిపట్టి మూడు కలిపి చల్లినాం అనుకో, గొలుసు ఇంత పొడిగిస్తుంది ఇక.
శంకర దీనికి ఎట్లా చెప్పాలి? ఇక ఇట్లా చెప్తే దీనికి అర్థమైంది, తెలుగులో చెప్పాలి. ఇగో నా భార్య ఓ అయ్యి
ఓహో, గర్భంతో ఉన్నదా?
పొట్టతోటి ఉన్నది.
ఆహా.
గట్టున్న మనిషికి లేని లేని కోరికలు ఉంటాయి. అడిగింది చేసి పెట్టు, కోరింది కొనిపెట్టు, జాగ్రత్తగా కచ్చిరికాయలు పోతా.
నువ్వేది కాకుండా అన్ని చేసి పెడతా, తెస్తాను, నువ్వేంటి తింటాను మేముంటివి. నువ్వేనా అట్టిగా పైసలు ఖర్చు పెట్టి పనులు కొనుక్కరాకు. మన ఇంటి వెనక పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, కొప్పటి పనులు పెడుతున్నావు వచ్చారు పో.
ఓ పిచ్చిలా పుప్పడ పండు పెడుతుంటాదే, వేస్ట్ అయిపోద్ది కాదే, కానుకో ఉంటాదే, కడిపోద్ది కాదే.
ఏమవుతుంది? రక్తకాలు పెరుగుతాయి ఆట కదా.
ఓ ఇప్పుడు అంటారు వాళ్ళ అయ్యవారు రా, అయ్యగారు డాక్టర్ గారు తినద్దన్ను తినాలంటారు, వద్దన్న తిననంటారు, తిందామన్నదను వద్దంటారు. అది ఎంటికలు కుప్ప ఎటు పెట్టే సక్కనే అది రక్తకాలు కానీ దీనికి పనిచేయదు అది.
అంతే. నువ్వు వెళ్ళవయ్యా, వెళ్ళు వెళ్ళు.
ఓ అమ్మది జయం జయము పోతన్నా అన్నాడు.
నువ్వు వెళ్ళు పో.
భార్య తీసిండు, దాసుల చేతిలో పెట్టిండు, కచ్చిరి బాట పట్టిండు.
రాజుగడ్డ వంటి వేనాడు కత్తిరి కాడివని
రామ
రామం సక్కనిగా తల్లి బాల సీతాలదేవి కాదురా. స్వామి రాటి పాదములకు మధ్యలో రామ ధరణి పైన మోపేరు
రఘుమల్లెల్లో రామ,
ఆగమేకరా.
స్వామి రాటి పాదములకు మధ్యలో రామ
తమ్మి పైన మోపే రఘుమల్లెల్లో రామ,
ముఖ్య చీకటి ఎట్లారకు మధ్యలో రామ
పోకరించాల ఏ రఘుమల్లెలో రామ,
మూడే చీకటి ఎట్లారకు మధ్యలో రామ ముద్ద
రఘుమల్లెలో రామ, ముద్ద తిన్నావా ఏ రఘుమల్లెలో రామ,
నాలుగే చీకటి ఎట్లారకు మధ్యలో రామ నావ సందులు
రఘుమల్లెలో రామ,
ఐదేసి గడియల్లా రకమల్లేలో రామ
పూలో వస్తే రఘుమల్లేలో రామ
ఆరేసి గడియల్లా హరటి పండు
రఘుమల్లేలో రామ రఘుమల్లేలో రామ
ఏడేసి గడియల్లా రకమల్లేలో రామ ఎలక పండు
రఘుమల్లేలో రామ
ఎలక పండు రకమల్లేలో రామ ములక పండు
రఘుమల్లేలో రామ
7 గడియలు పోయి 8 గడియలు 8 గడియలు పోయి 9 గడియలైన 8 గడియలు హట్టెలు పోసిండ్రా. కూర్చుంటే లేవాలి రకమల్లేలో రామ లేస్తే కూర్చుండాలి.
రఘుమల్లేలో రామ
దాహంగా దాతుల్ల రకమల్లేలో రామ సత్యారా తెలిసింది.
రఘుమల్లేలో రామ. అయ్యయ్యో రాములో దేవుడు మొక్కుతానమ్మా మొక్కుతానా. ఏందే
నీ అవ్వ నీకేమైందో గడ్డాల కుక్కాను కుయ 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 అంటున్నావు.
నీకేవరకు వాళ్ళు ఆపజింత, నేను బాగా ఆపజింత. ఎక్కడికైనా కట్టమని చెప్పినాక వాళ్ళకన్నా మొదలు నేను ఓ అని ఒలపత్తా.
అరే నేను ఆశపడితే కాదే మన కొడుకో బిడ్డ పుడతాడు అని.
ఎందుకో అంత నోసుకున్నావు అవసరం తొర్రియోడు. ఎప్పుడు దాని మురికాల వాడిని నేను పొరాలు ఎవరు పట్టుకొని కనాలే.
నీ అవ్వనా?
గంట గంట కానీ ఏంది
మీకేమైతే పచ్చిపోతున్నారు, మీకేమైతే పిల్లలు
కానీ దొరసాని మొత్తుకుంటాను
వాడు ముందరికి అత్త చూడు వాడు.
కాదవ్వా. ఎక్కడ పోతే ఏముడా రానా
నీ ఏదమ్మా ఈ ఊళ్ళో మంత్రదానం ఎక్కువ తొందర పోయి పట్టుకురా పో.
ఇందువలకత్తావా ఉన్నావానే గుండెదానా దా పోదాందా.
రాదా.
మరి ధనాదంతా దాసివాళ్ళకి వెళ్ళిపోదామా అని అగో దాసి వాళ్ళు ఇద్దరు మంత్రసాని వాడకెళ్ళిపోదామా అని అలల్హ రామన చందనాలు వెన్నెల రాజానికి వందనాలు వెన్నెల. ఆహా రామన చందనాలు వెన్నెల రాజానికి వందనాలు వెన్నెల. అమ్మ దాసి వాళ్ళు బయలుదేరి ఏడవద్ద ఉన్నారా వాడాలో వెళ్ళినారా మేడాలో దాటినారా ఊరు బందుకున్న అమ్మ వెన్నెలో వెన్నెల మంత్రసాని వాడకచ్చ వెన్నెలో వెన్నెల. ధనాతన దాసి వాళ్ళు మంత్రసాని వాడకు రాని వచ్చానమ్మా. ఇవేనా దాచల కొంపలు? దాచల కొంపలు ఇవేనా?
ఏ మంత్రసాల కొంపలు అనదు, మంత్రసాల ఇల్లు అనాలి.
ఇల్లులు అంట. గా మంగమ్మ ఉన్నదా?
మంగమ్మ లేదు బిడ్డ, అది ఆపరేషన్ అయిందంటే అక్కడ
ఎటువైంది బిడ్డ?
లావణ్య లావణ్య
వరంగల్ ఎనిమిదిలో వాడేసుకొస్తారు. ఆదివారం ఆపరేషన్ చేసి గురువారం గ్లూకోజ్ పెట్టి అగో సోమవారం నాడు సోద్యంగా తోలుతాడు, అది అటైపోయింది.
ముత్తక్క.
అంతేనా? ఇంకా ముత్తామునా?
ముత్తమ్మ లేదు, ముత్తమ్మకు 35 మంది మగపిల్లలు పుట్టి ఆడవిల్ల కానీ అమెరికా పోతే అమెరికా డాక్టర్ చూసి ఓర్వలేక పాస్బుక్లో పట్ట చేసుకుని I love అని అటే అంట కట్టుకో.
బీరక్క నువ్వు అమెరికా ఓకు.
అవు
గా లావణ్యున్నదా?
లావణ్య లేదు బిడ్డ, లండన్ పెండకు పోయింది.
లండన్ పెండక నీ పెండ పాడు అమ్మ బయటకాడికైతే పెద్ద కడి కడి తినేతే
అవు
ఇక్కడ పెండ పనికి రాదని లండన్ పెండ చూడు, అక్కడ కోట్లు బ్రాహ్మణులు సామ మసూర బియ్యం తిని
గౌరవెల్లి.
నేను అందుబాటు.
సన్నగా ఓ నున్నగా పోతారు, అవి తెచ్చి అనుకుంటానని అటు వెళ్ళిపోయింది.
అది కాదా? అందుబాటులో ఎవరు బిడ్డ?
నా అందుబాటులో అయితే గుడ్డిరున్నది బిడ్డ.
ఉన్నానా కొట్టిరే?
ఓ పోరి జర వరుస పెట్టుకొని గట్టిగా విను.
ఏ
వరుస పెట్టుకో పిల్లన్న, గుడి ఆన్సు వరుసేనా? ఉన్నావా గుడ్డిరమ్మ వదినే?
ఓ
ఉన్నా.
కోళ్ళు నా కోళ్ళు.
కోళ్ళు పాడవాడ లంచ కొడుకు నా గిరాకి రాను అయ్యావు, కోళ్ళు నా కోళ్ళు అంటాడు.
అగో ఈ పనికి అసలు కథ
నీ కోళ్ళ పారంలో ఎప్పుడో గోనిగా పెద్ద పిరికి చావాలి లంచ కొడుకు. నా గిరాకీ వచ్చినప్పుడు ఓ బేషన్ డబ్బు ఎత్తేస్తాడు, ఓ తరాజాన్ని ఎత్తేస్తాడు. నీ తరాజు తెగిపో, నీ బాటు వలిగిపో, నీ బ్లేడ్ పెట్టి కోళ్ళ పారాన్ని ఎప్పుడో కూల కొడతా లంచ కొడుకు.
అరే వంద వారికి ఇచ్చినాక వాడు వండుకొని పోవడా?
ఏంది వాంది వారికి ఇచ్చేది వాంది పారం.
అంబర్ పొట్ల పోక అడుగుతాను ఇప్పుడే.
అంబర్ పొట్ల ఇత్తగానే అంబర్ పొట్ల పొక్కే దొరకలే లంచ కొడుకు. మళ్ళీ నేను ఇంకో ఇచ్చేదాన్ని.
నాకే రెసికట్లా
పుట్ట పాడిన అందవరకు ముత్తావు. ఎవరు బిడ్డ ఎవరు తాతగాని పానం చూడే రోతం మొగడుంటే బిడ్డ శాతగాని పనపు చేసుడే రోత సావురాదు నాకు సత్తం అంటే నాకు అని తీరాదాయే.
నిలబడతాను. మొగడుంటే వీధ పలపలకి నాకు సత్తమంటే నాకు
భగవంతు నేను బతకద్దు చేతనైనా నాకు వంటవారు అంటే భగవంతుడు అప్పుడు ఎక్కడికి అంటే నడిమెడకెడికెళ్ళి రాగా సైకిల్ వేసుకొని వచ్చి నువ్వు ముసల్దాన నువ్వు ఇప్పుడేం రావు, ఇంకా 80 లారీల బియ్యం బత్తలు కొరికేది ఉన్నది అన్నాడు.
ఇక్కడ ఇక్కడ
నువ్వు ఊరందరు చచ్చినా నువ్వు చావు.
80 లారీల బియ్యం ఊరంతా తిన్నా నువ్వు దంగయ్యి నువ్వెప్పుడు తింటావు అంటావా? అబ్బాయి అంత దూరం కొండవకుండా ఇవిలేనైనా బ్రాండ్ షాప్ ఉంటే షటర్ తీసే బ్రాండ్ షాప్లో తోలేస్తే తెల్లారిదాకా మూతలు తీసి వాసనలు చూసేత్తు.
వాసన చూస్తావు, 3 ఫుల్ బట్టలు తాగుతావు నువ్వు.
మళ్ళా
3 పుల్లు బాటలు తాగి మక్కలు బుక్కిన కోడలు ముక్కులు ఏరగు రాసుకుంటే మంచిగా అత్త వాడపోయింది అంటావా? ఇక మొగడుంటే బిడ్డ వానికి రెండు లేవు, నాకు కళ్ళు లేవు.
రెండు లేవు, నీకు సన్లు లేవు.
నేనేమట మీరేమట లంచ కొడుకు ఎగిరి ముక్కుందట మీ నోళ్ళ సాడు.
నువ్వనే మేమనే నీ గుడ్డి గుర్రం వీడు.
నీ లంచ కొడుకు వాడు పాలు కొడుకు బుజ్జి కుర్ర నిన్న వచ్చే సాడు అయ్యా, నీ ఆలు ఉండవయ్యా, నువ్వు ఇంటికి పోయే వరకు నీ బర్రె దెంకా పోను,
ఎట్లా చూడవయ్యా, ఇంటి పోను, అయ్యకాలు ఎరగా
నీ దుడ్డ చచ్చిపోను, నీ ఇల్లు ఊలిపోను, నీ అవ్వ చచ్చిపోను.
నీ ఇల్లు గాలిపోను, నీ అయ్య వచ్చి పోను, నీ గుండు కొరికే నాయన. ఇక ఆడోళ్ళ బిడ్డ, మోగోళ్ళ బిడ్డ, తాత కాదు బిడ్డ, కళ్ళు కానారావు ఓ బిడ్డ, నీకే మించిన బిడ్డ నీ ముడ్డు ఎంత మూతం
ఆడల్లా బిడ్డ, మోగల్లా బిడ్డ,
ఓ ముసల్లానే ఉండా, నీకు ముట్టి కనబడతలే కనబడతలే అనే.
ఏదో మెత్తగున్నది బిడ్డ, ఇట్లా పెడితే 3 ఇంచులు ఏం చేయాలి వాడు కూడా. ఎందుకు వచ్చిన బిడ్డ?
ఏదో పనులు.
ఛీ, వాడు అయితే ఆపది గడియల 109 ఫోన్ చేయపోయారు బిడ్డ.
నా దర్శనం ఆపదకెళ్ళి రావు. ఇక 10 ఆగా నార్మల్ అవుతారు నువ్వు అత్తనే.
అట్లా అప్పుడు అవి లేవంటావు. వచ్చింది చేసేదే కాపాలి, నాకు వచ్చింది మేము ఇటు వరద పాట అన్నది. అల్లిరాని హల్లిరాని ఢిల్లీ కాంతం, అల్లిరాని పౌడసేన ఢిల్లీ కాంతం, అల్లిరాని ఆటలకు ఢిల్లీ కాంతో, పౌడసేన పాటలకు ఢిల్లీ కాంతం.
అల్లిరాని ఆటాలకు
నేను ముగ్గురు కొడుకులాగన్నా ఢిల్లీ కాంతో, మొగని పక్క తెలవాదాయే ఢిల్లీ కాంతో.
ఓ ముసల్లానే ఉండా, ఎట్లా కన్నవే మరి?
ముగ్గురు కొడుకుల కన్నా మొగని పక్క తెలియదంటే ఎట్లా కన్నానంటవా? ఒక్క మాటకు రెండు అర్థాలు బిడ్డ. కోరియలు నమ్ముకొని కూరమిసం పెడితే కోల్యాలు కోల్యాలు పోతులు పోతులు ముగ్గురు కొడుకులు పుట్టిర్రు.
వరాన
ఎవరి కొడుకులు?
ఎక్కడ నీ కొడుకులు?
కొడుకులు కొడుకులు ఊరితారు. ఎక్కడున్నా నీ కొడుకులు అంటావా? నా కొడుకులు నా దగ్గర ఉన్న ముగ్గురు కొడుకులు చెట్టు కింద ఉన్నాడు. పెద్ద కొడుకు అర్రేసు, నడిపి కొడుకు సుర్రేసు, అటుకడకున్నాడు అర్రేసు.
మరి ముగ్గురు మూడు తీర్లు ఎందుకు పుట్టిరమ్మా?
అర్రేసు సుర్రేసు నర్రేసు అంటాను. ముగ్గురు మూడు తీరున్నారు. గట్టెట్లా వాళ్ళు ఎర్ర వాళ్ళు తెల్లగంటావా? నా ముగ్గురు కొడుకులు మొత్తం నా మరిది పోలికే.
నీ పోలిక ఉండాలి, లేకపోతే నీ మొగని పోలిక ఉండాలి, లేకపోతే నీ తమ్ముని పోలిక ఉండాలి.
జ్ఞానమా పోలికుండాలి.
ఓ నీ పోలికుండాలి, నీ భర్త పోలికుండాలి, మీ ఆనమా పోలిక, మీ తమ్మిని పోలిక, అన్న పోలిక ఉండాలంటావా? నీకు తెలియదు బిడ్డ. ఆనాడు శుక్రవారం ఇంటి ముందట అలుకు చల్లిన ముగ్గేసిన మా మరిది వచ్చిండు. నా ముగ్గు చూసి నా మొక్కం చూస్తే అచ్చు కొట్టేట్టు మరిది పుట్టిండ్రు. ఏడి నీ మరిది అంటావా?
ఏడి మీ మరిది?
ఏడి నీ మరిది అంటే నమ్మని నమ్మడు, నాయ దగ్గరే ఉంటాడు. నాయ్య నేను దొడ్డి పోతా గడ్డి ఎక్కి చూస్తాడు. ఎల్లెలకలవాడు గీనే మా మరిది.
పెద్ద దొంగ లేకపోతే
అగో ఎల్లెలకలవాడి నన్ను ఎటు పోకుండా చూస్తా. నాయనే మడిది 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 మారానికి మన్నైపోతాడు. అల్లిరాని అల్లిరాని ఢిల్లీ కాంతో, అల్లిరాని పౌడసేనా ఢిల్లీ కాంతో.
వీళ్ళకమ్మా
వచ్చినే మంత్ర సంతాన ధన దొరసాని భ్రమణాల పెట్టి రాని వచ్చినది. మంత్రచిలకం చేతికిచ్చింది. మంత్రసాన్ని వచ్చిన పొట్ట మీద చేసిన పక్క పట్టు కూసున్నది. భయపడకు అన్నది మంత్రసాను.
ఓయమ్మ ఆడవిల్ల బాల సీతాల దేవి రామం అమ్మమ్మయ్య తాళలే ఒరే అమ్మమ్మయ్య తాళలే ఓయమ్మ ఇక తాళలేనే, అమ్మమ్మ ఇక తాళలేనే.
అమ్మమ్మ నిన్ను తాళలేనా, తాళలేను, అమ్మమ్మ నిన్ను తాళలేను.
ఓయమ్మ.
దూలవారము
చూడరోయమ్మ
దూలవారము
చూడరోయమ్మ,
నాకు దూరము తాళయ్యరమ్మా, దూలవారము చూడరమ్మా.
అరే దూరవరం చూడరమ్మ, నాకు దూరర తాళయ్యరోయమ్మ, దూరవరం చూడరోయమ్మ,
అమ్మ మంత్రతల్లా
రోయమ్మ
మంత్రతల్లా నాకు మంత్రి విలువరమ్మా, మంత్రతల్లా విలువరమ్మా.
రోయమ్మ. అరే మంత్రదల విలువరోయమ్మ, నాకు మంత్రదల మంత్రదల విలువరోయమ్మ.
అమ్మ కొండాలో లేను,
పులాచే.
నొప్పులచ్చే నొప్పులచ్చే,
కొండాలో లేను, నాకు చెప్పేలో లేని కొండాలో లేను
అరే కొండలలో నొప్పులచ్చే, కొండలలో పాయే, కొండలలో నొప్పులచ్చే.
ఓ మంత్రసాని,
ఓ దాసి గింజా ఏంది ఏం కావాలి నీ వంతుకు నేనుగా అన్నగా తినంగా తీపట కనంగా కట్టమాట. అప్పుడు ఆగినవా ఏడు కాకముందే తలుపుల దగ్గర వేసి లైట్ పని చేస్తే అంతసారి అంటున్నావు.
మన ఇంట్లో మన లేదమ్మా, మన ఇంట్లో దుర్గమ్మ మొక్కే.
ఇక నీకు ఇళ్ళన్నీ ఆపదలు ఆపదలుగా దేవుని మొక్కను మన ఒక ఎంగి చేత కాకిని కొట్టపోతి మొక్తనతి.
ఆ మొక్కు.
ఒక్కో
ఇక దుర్గా ఇగో తల్లి పిల్ల చల్లగా ఉంటే నీ కసర పుట్టెంటికలు ఏమి లేకుండా తీస్తా.
దుర్గా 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 సిటీనాయో.
ఓ పోరి, గా దుర్గా మెడికల్ ఇస్తే ఉంటుంది, సందరికెళ్ళి మందరికెళ్ళి ఉరుకుతుంది.
గట్ల కాదు బిడ్డ, తల్లి పిల్ల చల్లగా ఉంటే పిల్ల తల్లి ఆ కసిపిసి ఎంటికలు ఆ దుర్గమ్మ దగ్గర తీస్తాను మేము.
ఆ ఆ ఆ ఆ తీసిమరే.
ఓ పోరి, కులాచారం మన కౌరలు మలన మొక్కు.
గిడునా గాడుడా నాలుగు పెట్టుండు కోరేలు మలన. ఓ కోరేలు మలన, ఓ I love you.
I love you అయ్యమ్మా.
ఆ
ఆనందంగా నీకు అశోక్ కూడా ఉన్నదా?
అయ్యా.
ఉన్నది.
I love you అంటే దేనికి అర్థం? అది
దేనికి అర్థం నువ్వే అర్థం చేసుకో.
అర్థం చేసుకుని రావాలి నీ దగ్గరికి.
ఆ
ఓ కోరేలి మలన, గొల్ల కేకలు పెడతాను, గొల్ల కేకలు.
ఆ ఆ
ఇగో ఇగో నీ గంగర చెట్టుకు ఉందా మటికీలు తీసి గంగర చేసుకో దస్తి కడతా.
ఏ గంగరెడ్డి చెట్టు కింద పట్నం వేయాలి, నగర పట్నం వేయాలి, కుండ బలం చేయాలి గొర్రె.
కుండాబోనం గండ చిలక నదరపట్నం అంటే ఆపద ఒకటి ఇటు అయింది, ఒకటి అటు అయింది, నడుము ఒకటి ఊసిపోయింది.
ఆ
నువ్వు కొట్టుకొని నేను వచ్చేస్తాడు.
ఆ
నువ్వు అమ్మ
ఏయ్ వద్దన్న లంజం కూడా.
దుర్గదేవిని తీగట్ట దట్టి కట్టాలి.
దత్తి కట్టాలి, దుర్గదేవికి దర్గా ముందర దత్తి కట్టాలి, మట్టికలు చేయాలి, కొయ్య తిరిగి మళ్ళీ బోనాలు చేయాలి, పట్నం వేయాలంటావు.
ఆ
అవి గట్ల అయింది గిట్ల అయింది.
అయ్యా కాంచేత తలబడ్డాను, పూజ తలబడ్డాను, సుఖలన్నీ వికటిని పురుడన్నా దేవాతున్నాడు, పుట్టేటి రాబాలు పుట్టేటి ఎనపదాలని నేను కుడి పాదం నా విగ్రహం నేను, పని పట్టాలు ఎవరు నేను, పంటోలేరా బలలిద్దారు బలలిద్దారు పెడబడ్డారు.
చల్లు ఎవరెవరు చూస్తా ఉన్నారు. కాశీ బిడ్డలు తర్వాత ఉన్నారు. వాళ్ళు తల్లి గదల తాళామదలు కడతా ఉన్నారు.
కడతా ఉన్నారు.
చెవుల దూతలు పెడతా ఉన్నారు. బంగారు గజ్జల కొడలు బట్టి పుట్టిన పిల్లగాళ్ళు ఇద్దరు పొట్టు కోసిండ్రు. గాళ్ళ వేయి నీళ్ళు సైడ్లు చేస్తాడు పెడతానని చెప్పి పట్టు వస్తాలు ఇది పొట్ట విగ్గలు ఇల్లు తుడిచారు. అమ్మా దొరసాని, ఇద్దరు కొడుకుల తర్వాత ఒక బిడ్డ ఒక కొడుకు కమల పిల్లలు పుట్టిర్రావా.
అమ్మా రామా, కొడుకును బిడ్డను ఎత్తుకున్నది తల్లి. కొడుకు బిడ్డను ఎత్తుకొని ఇంకా రోజు నాడు బారాది ఎవరాని కాదు తాలేమి చక్కదనము రామరకు రామ, ఇదేలేమి
చక్కదనము రామ రఘురామ
కళ్ళల్ల కలవరేక
కలవరేక రామ రఘురామ
కూడా
వింజమాల రామ రఘురామ
భోగము కాలమ్మ రామరకు రామ,
రామ రఘురామ
నూనె చిట్టల పట్టు చిట్టల నూనె తిరిగింది లోపల తల్లి కొడుకు కుంగ బిడ్డకైనా
రామ రఘురామ.
కొడుకు బిడ్డకు మాట కంటుంది. కొడుకును ఎత్తుకొని బిడ్డ ఎత్తుకొని సంబరపడతాండ సంతోషపడతాండ భవనాల తల్లి ఉంటంగా ఒకవేళ రాజు భవనాల బేటగా కొడుకుని తీసింది బిడ్డలు తీసింది హర్రాజు చేతి అందించింది ఆ తల్లి. భార్య చేతుల్ల భర్త, భర్త చేతుల్ల భార్య కొడుకును బిడ్డను ఎత్తుకొని వాళ్ళు సంబరపడతారా సంతోషపడతారా సంబరపడతారా సంతోషపడతారా భార్య భర్త తెల్లారుతున్నదంగా పొద్దుగుతున్నదంగా.
బిడ్డను కన్నాగా కన్న తల్లి రంగా, కొడుకును కన్నాగా కన్న తండ్రి రంగా. కొడుకును బిడ్డను వెతుకొని భార్య చేతుల్లో భర్త, భర్త చేతుల్లో భార్య అంటే అంటాడు తెల్లారుతున్నది పొద్దుకుతున్నది అమ్మ. ఒరి గట్ల రోజు గట్ల ఉన్నదా కొడుకును కన్నాగా కన్న తండ్రి రంగా, బిడ్డను కన్నాగా కన్న తండ్రి రంగా. కొడుకు బిడ్డ ఉంటే గాడికలు లెక్క పెడితే 21 రోజు దగ్గరికి వచ్చింది. ఆ 21 రోజు నాడు ఇట్లాంటి అవలు అక్కలు చెల్లెళ్ళు తెలిసిన పెద్దలు ఒక్క మాట ఏమన్నారు? ఓ తల్లి సీతాలదేవి, నీకు నచ్చిన పేరు, లోకం మెచ్చే పేరు, కన్న తల్లి పేరు పెడితే కలియుగం మెచ్చునాట, కొడుకు బిడ్డ పేరు పెట్టమన్నారు. పెద్ద కొడుకు బాణవతి రాజు, రెండో కొడుకు సూరసేన రాజు, కోడలు బాలవతి పూలవతి, ఇద్దరు కొడుకులు ఇద్దరు బిడ్డలు ఉండంగా. అప్పుడు ఇద్దరు కొడుకులు ఇద్దరు కోడళ్ళు ఉండంగా బిడ్డల కొరకై శివుని గుళ్ళ పూజలు వేసిన శివుని కలిసే పేరు పెడతారు. శివుని కలిసే పేరు పెడుతున్నాను ఆడపిల్ల బాణా సీతాలదేవి. కొడుకు పేరు శివసేన రామ రామ, కొడుకు పేరు శివసేన రామ రామ, బిడ్డ పేరు శివ.
రామ రామ శివాని రామ రామ
కొడుకు బిడ్డ పేరు పెట్టరా కొండంత పండుగ చేస్తున్నదా? కొడుకు పేరు శివసేన రాజు, బిడ్డ పేరు శివనీలని. కొండంత పండుగ చేసింది, పండుగ చేసిన ఆడవిల్ల సీతాలదేవి. తెలిసిన పెద్దలు అంటారు, అవ్వా గురువు నాడు తొట్టె కట్టి ఏ రోజు తొట్టె పెడితే ఏమి దోషం ఉండదు అంటారు. లాలు ఎదురు కలబంతి తొట్టె కట్టింది, కొడుకునున్న బిడ్డను నా తల్లి తొట్టెల్లో వేసింది. తొట్టెల్లో తాను వేసరా కన్న తల్లి సీతాల దేవి
రామ రామ రామ.
కొడుకును బిడ్డను తొట్టెలు వేసింది. తొట్టెలు వేసిన కన్న తల్లి చూడు రామం జోయ.